ఈరోజు మనం అద్భుత విషయం గురించి తెలుసుకుందాం. ఏంటా అద్భుత విషయం అనుకుంటున్నారా? మనం నిల్చున్న నేల కింద కూడా ఒక పట్టణం ఉంది. ఆ విషయం మీకు తెలుసా? సరే, ఈరోజు మనం ఆ విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. అన్ని పట్టణాల కంటే ఈ పట్టణం చాలా భిన్నమైంది మరియు ప్రత్యేకమైంది. ఏంటా ప్రత్యేకత అనుకుంటున్నారా? ఆ పట్టణం నేలపై కాకుండా నేల కింద ఉంది. ఇది ఆస్ట్రేలియాలోని అడిలైడ్కి దగ్గరగా ఎడారి నేలల కింద ఉన్న ఒక పట్టణం. ఆ పట్టణం పేరు coober pedy. అక్కడ జనాభా సుమారుగా 2000 మంది ఉంటారు. మనకి నేలపై ఉన్నట్లు ఇల్లు, హోటళ్ళు, దుకాణాలు మరియు మాల్స్ మొత్తం ఈ నేల కిందే కనిపిస్తాయి. అంతేకాదు, రోడ్లు, ప్రార్థనా స్థలాలు, పిల్లలు వెళ్ళే బడులు, స్విమ్మింగ్ పూల్స్, గ్రంథాలయాలు అన్నీ మనకు ఉన్నట్టే వాళ్ళకు నేల కింద ఉన్నాయి. వాళ్ళు వెంటిలేషన్ కోసం భూమి పైదాకా గొట్టాలతో నిర్మిస్తారు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవు. ఈ ప్రదేశాన్ని చూడటానికి ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తారు. వీళ్ళు ఎందుకు అలా భూగర్భంలో ఒక పట్టణం నిర్మించుకున్నారంటే, అక్కడ బయట విపరీతమైన ఎండల కారణంగా వాళ్ళు ఆ ఎండల తాకిడి తట్టుకోవటానికి భూగర్భంలో అలా పట్టణాన్ని నిర్మించుకున్నారు. Coober పెడీలో విలువైన opal రాళ్ళు దొరుకుతాయి. ఆ రాళ్ళు వజ్రాలంత నాణ్యతతో దొరుకుతాయి. అవి ఆభరణాల తయారీలో ఉపయోగిస్తారు. ఆ రాళ్లను 1915 నుండి తీస్తున్నారు. అలా ఆ ప్రాంతం మొత్తం పెద్ద పెద్ద గోతులు తీయబడ్డాయి. ఆ పెద్ద గోతులు వారి నివాసాలుగా మారాయి. ఆ ప్రాంతాన్ని వరల్డ్ క్యాపిటల్ ఆఫ్ opal అంటారు. ఆ భూగర్భంలో వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉన్నాయి. Current, TV, cable, phone connection అన్ని విలాసాలు అందులో ఉంటాయి. వాళ్ళు వారానికి కావలసినవన్నీ ఒక్కసారి కొనుక్కొని వెళ్తారు. వాళ్ళు భూగర్భంలో నివసించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే అగ్ని ప్రమాదం సంభవిస్తే అందరికీ ప్రమాదం కావున కొన్ని నియమాలు వాళ్ళు పాటిస్తారు. చెత్త కూడా మురిగిపోకముందే బయట కాల్చివేస్తారు. ఎందుకంటే ఏవైనా పురుగులు వస్తాయని వాళ్ళు అలా చేస్తారు. వాళ్ళు ఆ వేడిని తట్టుకోలేక ఆ భూగర్భంలో ఉండటం చాలా ఆనందంగా ఉంటుంది అని వాళ్ళు చెప్తారు. భూమి లోపల వాళ్లకు చల్లగా ఉంటుందంట. పైగా కాలుష్యం కూడా ఉండదు.
వారి జీవన విధానం మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. వారి జీవన విధానం చూడటానికి టూరిస్టుల తాకిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మరియు కొన్ని ముఖ్యమైన హాలీవుడ్ సినిమాలు కూడా అక్కడ చిత్రీకరించారు. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.